Good afternoon, sir. Welcome to our PM Shri School annual day celebration. Speech check mode. Color party. Guide march. Take charge.
రమదన ఓకేనా? రండి సార్.
ఎంతో అదృష్టము. మరి అలాంటి స్కూల్లో మరి ఇక్కడ ప్రిన్సిపాల్ గారు జిల్లా ఉత్తమ అవార్డు అందుకోవడము చాలా మంచి విశేషము. మరి ఈరోజు 10th exam దగ్గరకు వస్తున్నాయి కాబట్టి మరి పిల్లలు చదువుకోవడానికి
ఓకే భయ్యా. ఓకే.
వందే మాతరం. సుజలాం సుఫలాం కుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర.
ఇక్కడ వచ్చిన విలేకరి సోదరులకి, మిగతా స్టూడెంట్స్కి అంతా నా శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మన కర్నూలు జిల్లాలో మన గురుకుల పాఠశాల, అన్ని జిల్లాల్లో అన్ని గురుకుల పాఠశాలల కంటే మన వెల్దుర్తి గురుకుల పాఠశాలకి మన ప్రిన్సిపాల్ మేడంకి అవార్డు వచ్చినందుకు ఆమెకు నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ తన కింద ఉన్న సహోద్యోగులు అందరి సహకారంతోనే ఈరోజు ఆమెకి మన జిల్లాలో పేరు వచ్చింది. రాబో రోజుల్లో కూడా ముందు ముందు ఇంకా ఉత్తీర్ణత తెచ్చి ఆమె మంచి ప్రిన్సిపాల్గా స్టేట్ లెవెల్లో మంచి ప్రిన్సిపాల్గా గుర్తింపు తెచ్చుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈరోజు మేము ఆమెకు సన్మానం చేసి మా వెల్దుర్తి మండల టీడీపీ పార్టీ తరఫున మా సొంత ఖర్చులతో ఈ పాఠశాలకి ఒక స్టేజ్కి ఇన్వర్టర్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాము. అది కూడా మేడం గారి సహకారంతోనే, మేడం గారి ప్రోత్సాహంతోనే ఇవ్వాలనుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు యాన్యువల్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన మండల ఈవో ఆర్డర్ సార్ గారికి, రవికిషోర్ సార్ గారికి, అలాగే డిటి మేడం అంటే డిప్యూటీ కమిషనర్ శాంతికుమార్ మేడం గారికి, మరి అలాగే మా పార్టీ అధ్యక్షులు బలరాం గౌడ్ గారికి, చిన్నగోపాల్ గౌడ్ గారికి, అన్న బజారన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, టీచర్స్ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు పిల్లలకు చైతన్యం కల్పించి రేపు రాబోయే రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి అందరికీ, 10th inter వాళ్ళకి. మరి దీని మీద వాళ్ళకు మంచిగా కోఆపరేషన్ ఇచ్చి ఎటువంటి టెన్షన్స్ లేకుండా ధైర్యాన్ని కల్పించాలని చెప్పి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంతేకాకుండా ఈరోజు మన మేడం గారికి కూడా జిల్లా లెవెల్లో ఉత్తమ అవార్డు రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా వెల్దుర్తిలో ఇంత మంచి స్కూలు అంటే ఇంత డెవలప్ అయ్యి చేస్తూ అందరి సహకారంతో ముందుకెళ్తున్నటువంటి మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. మరి అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా కేఈ శ్యామ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇంటర్ 10th first class మార్కులు వచ్చిన వాళ్ళకు, ఇంటర్ వాళ్ళకు ఒక 5,000, 10th class వాళ్ళకు ఒక 5,000 రూపాయలు ప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి కూడా మేడం గారికి ఇస్తామని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకే.
ఏదైనా కరెంట్ ప్రాబ్లం ఉండి ఇబ్బంది పడే ఉంటారని చెప్పి కూడా పిల్లలకు మన ఇన్వర్టర్ ఇవ్వడం జరిగింది. మరి అలాగే మీరు కూడా మా వెల్దుర్తి గ్రామంలో చదువుకుంటున్నారు, ఎక్కడెక్కడ నుంచి జిల్లా లెవెల్లో వచ్చి ఇక్కడ మా వెల్దుర్తిలో చదువుకొని మా ఎమ్మెల్యే గారికి, మన స్కూల్కి, మాకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా మంచి పేరు తేవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. మరి అంతేకాకుండా మీరు రేపు జరగబోయే ఎగ్జామ్స్ లో ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోకుండా మీ తల్లిదండ్రులకు మరియు ప్రిన్సిపల్ గారికి ఈ మన మీరు రాసే ఎగ్జామ్స్ లో మంచిగా మన స్కూల్కి మంచి మార్కులు తేవాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ఈవెంట్కు హాజరైనటువంటి మరి మన మండల కన్వీనర్ బలరాం గౌడ్ గారికి, అలాగే తెలుగు యువత నాయకులు సుధాకర్ గౌడ్ గారికి, అలాగే చైర్మన్ నీలకంఠ చైర్మన్ గోపాల్ గౌడ్ గారికి, అలాగే డిప్యూటీ ఎంపీడీఓ గారికి, స్కూల్ చైర్మన్ బాబురావు గారికి, అలాగే ఇంకో మేడం పేరు తెలియదు వాళ్ళందరికీ, తర్వాత ఈ జిల్లాలో ఉత్తమ అవార్డు అందుకున్న ఉత్తమ అవార్డు గ్రహీత ప్రిన్సిపల్ మేడం గారికి, మరి అలాగే ఈ వెల్దుర్తి అంబేద్కర్ గురుకుల పాఠశాలలో మళ్ళీ ఇలాంటి అవార్డులు మరి ఇంకెన్నో తీసుకోవాలని, అలాగే ప్రిన్సిపాల్ గారిని చూసుకొని మిగతా టీచర్లు కూడా మరి లెక్చరర్స్, ఇంటరు, 10th class అందరూ కూడా ఇలాంటి అవార్డులు అందుకోవాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే మా వెల్దుర్తి మండలం, వెల్దుర్తి చట్టం ఎంతో ఎంతో మంచిది. ఇక్కడ మాకు అన్ని సదుపాయాలు కల్పించి ఉన్న వెల్దుర్తి మండలంలో ఈ స్కూల్ ఉండడము ఇక్కడ ఉన్నటువంటి చదువుకునే పిల్లలకు ఎంతో అదృష్టము. మరి అలాంటి స్కూల్లో మరి ఇక్కడ ప్రిన్సిపాల్ గారు జిల్లా ఉత్తమ అవార్డు అందుకోవడము చాలా మంచి విశేషము. మరి ఈరోజు 10th inter exam దగ్గరకు వస్తున్నాయి కాబట్టి మరి పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది ఉంటుందని, అంటే ఈ గురుకుల పాఠశాలలో మొత్తానికి కాదు, మా బలరాం గౌడ్ గారు సొంత ఖర్చుతో ఇన్వర్టరు, అది ఎందుకంటే 10th class inter పిల్లలు నైట్ కూడా ఇది ఎందుకంటే బాగా మంచి ఇది ఎంతో కష్టపడితే తప్ప ఈ 10th inter ముందుకు రాలేరు. అది గమనించి ఈ ఇన్వర్టర్ తెప్పడం జరిగింది. అతని ఇన్వర్టర్ ఈ స్కూల్కి తెప్పించేందుకు అతనికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన టీచర్స్కి.
Okay madam. Right, okay sir.
Anitha, prizes ready ఉన్నాయి. Senior BiPC M Raghavarshita, she got 419 marks in the pre-final examinations. First pre-final. A section C Sandhyarani, 9th B section B Deeksha, 9th B section B Deeksha. 8th class A section students, you have to come fast అమ్మాయి.
Okay మామా.
8th class A section Lakshmi Bhavya, 8th class Bhargavi,
Okay. Okay.
7th class A section students first C Vanipriya,
Okay madam. Madam చూడండి.
6th B section J
okay అమ్మా.
BiPC P Ruchita, junior BiPC G Sharoni, junior BiPC G Sharoni.
Okay madam. Sudhakar.
Sir వెళ్ళాలి.
ఇచ్చగా. ఓకేనా?
అమ్మాయిలు మన డార్మెటరీ కోసం సార్ వాళ్ళు ఇన్వర్టర్ ఇచ్చారు. దాని కృతజ్ఞత సూచనగా మనం చప్పట్లతో వాళ్ళని అభినందించాలి.
ఓకేనా?
ఒక మెమెంటో ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
దా మామ, ఇతలకి రా మామ.
చెయ్యి.
ఓకే.